మీడియా ఛానళ్ళలో కూర్చొని అద్దంకి దయాకర్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ తరపున వకాలత పుచ్చుకొని నోటికొచ్చిన విధంగా, అంటే అడ్డు అదుపు ఎదురు ఎవ్వరు లేకుండా ఎటువంటి ఎదురు వ్యక్తి ఎటువంటి వాడైనా సరే విరుచుకుపడి తనదైన శైలిలో విజయం పొందే విధంగా ఆయన మాట్లాడతాడు. కానీ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన బస్వాపూర్ రిజర్వాయర్ నుంచి తుంగతుర్తికి నీళ్ళు వెళ్ళేది ఇంతకుముందు. ఇప్పుడు ఆ వాటర్ సోర్స్ లేకపోవడం వలన తుంగతుర్తి కరువు కోరల్లో, రైతుల కండ్లల్లో నీళ్లతో తుంగతుర్తి పరిసర ప్రాంతము, తుంగతుర్తి నియోజకవర్గము అట్టుడికిపోతుంది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా కిందికి వస్తుంది. ఇంతకుముందు నల్లగొండ జిల్లా. బస్వాపురం రిజర్వాయర్ అనేది కొండపోచమ్మ సాగర్కు తూర్పు పక్కన ఉంటుంది. కొండపోచమ్మ సాగర్కు రాకముందే మల్లన్న సాగర్లో గెలిచి గేట్లు ఎత్తితే బస్వాపూర్ రిజర్వాయర్ నిండుతుంది. మల్లన్న సాగర్కు కాళేశ్వరం ప్రాజెక్టులోనే అతిపెద్ద రిజర్వాయరు మల్లన్న సాగరు, 50 టీఎంసీల కెపాసిటీ. అక్కడి నుంచి బస్వాపూర్ రిజర్వాయరు సుమారు 12 టీఎంసీల కెపాసిటీ. ఇక్కడి నుంచి తుంగతుర్తి, మహబూబాబాదు, అదే విధంగా తిరుమలగిరి ఇటువంటి ప్రాంతాలు, ఏది మోత్కుపల్లి, ఈ పరిసర ప్రాంతాలకు నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. కాళేశ్వరం నీళ్లు. కాంగ్రెస్ ప్రభుత్వము ఒక సంవత్సరం ఒక 7 నెలల క్రితం చేసిన పాపానికి ఫలితమే ఈరోజు తుంగతుర్తి ఎండిపోయింది. కేవలం గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమంలో భాగంగా మేడిగడ్డ తెగిపోయింది. మేడిగడ్డకు 2 బస్తాలు ఏదో ఒకటి అడ్డవేసి కనీసం పోయే వాటర్ని డైరెక్ట్ మోటార్ల ద్వారా ఎత్తుకునే అవకాశం ఉంది. ఆ ఎత్తిపోసినా కానీ ఈరోజు ఈ సమస్య ఉత్పన్నమయ్యేది కాదు. ఆ రోజు వృధాగా సుమారుగా 5,000 క్యూసెక్ల వాటరు గోదావరి నుంచి సముద్రం పాలయ్యింది. ఇది కాంగ్రెస్ చేసిన నిర్వాకమే తుంగతుర్తి అనేది. ఎందుకు ఈ తుంగతుర్తిని ఫోకస్ చేసి మాట్లాడాల్సి వస్తుందంటే, అద్దంకి దయాకర్ అనే వ్యక్తి ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి పనిలో నియోజకవర్గంలో పోటీ చేస్తూ అక్కడ రాజకీయ వ్యవహారాలు చూసుకుంటాడు. మాటలలోనే ఉంటుందా లేదంటే ప్రాంతానికి అభివృద్ధి ఉంటుందా అని ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది.